నిన్న ఒక ట్రెండింగ్ చూపించాను నేను, నెంబర్ వన్ ఎట్లా ఉంది మొన్న అని. ఇది మళ్ళీ ఈ గత పద్దెనిమిది గంటల్లో ఈ వీడియో ఇది ట్రెండింగ్, ఇది కూడా ఫార్టీ ఎయిట్. అంటే ఒకటే వ్యక్తి చేస్తున్నటువంటి కామెంట్స్ అదే ఎన్నికల మీద వరుసగా రెండు రోజులు యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉండటం ఖచ్చితంగా విశేషం. ఎందుకంటే న్యూస్ పార్ట్ సహజంగా యూట్యూబ్లో ఎక్కువగా ఎంటర్టైన్మెంటు లేకపోతే ఇంట్రెస్టింగ్ థింగ్స్ లేకపోతే ఇంకా ఇట్లాంటివి వస్తుంటాయి. చాలా పెద్ద అసాధారణంగా చాలామంది మిత్రులు ఇదివరకు ఈ రికార్డులు సాధించారు. కానీ ఈ సమయంలో ఈ రెండు రోజుల పాటు వీక్షక మిత్రులు నేను చెప్పినంత ఓపికగా ఆసక్తిగా విన్నందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అందులో కొత్తగా కనిపెట్టింది కానీ పాండిత్యం కానీ ఏమీ లేదు, కానీ భిన్న కోణాలు ఎలా ఉన్నాయి, ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు, దాన్ని బట్టి ఎలా తెలుసుకోవచ్చు. చాలామంది వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు అంటే కాదు కదా, మీరేమంటారో చెప్పండి. చెప్పడం ఎంతసేపు అంటే రెండు నిమిషాలు జోస్యాలు చెప్పొచ్చు, లేకపోతే కథలు చెప్పొచ్చు. చెప్పడానికి ఒక ప్రాతిపదిక ఉండాలి కదా. ఆ ప్రాతిపదిక అసలైన వాళ్ళే అంతంత మాత్రంగా ఉన్నారు. నేను అది కూడా మీకు చెప్తా. ఈ వీడియో కూడా అదే. నిజానికి ఈరోజే మాట్లాడుతున్నారు, అటు తెలుగుదేశం నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు, ఇటు వైసీపీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడారు, మెల్లగా జగ ముఖ్యమంత్రి జగన్ ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా సమీక్ష చేశారు. రేపు ఆయన లండన్ వెళ్తున్నారు. నేను ఈరోజు వాస్తవానికి రాయలసీమ, గోదావరి, విశాఖ ఇంకా ఇట్లాంటి ప్రాంతాలకు చెందిన చాలా ముఖ్యమైన మిత్రులను, స్థానికంగా ప్రభావశీలమైన నాయకులను కూడా నేను సంప్రదించా, మాట్లాడాను. ఎందుకు మాట్లాడతాం, అన్ని చోట్లకు ఒకేసారి వెళ్ళలేం కదా, వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది. ఈ రోజుల్లో మీడియా, టెక్నాలజీ, కాన్ఫరెన్సింగ్ ఇంతగా పెరిగిన ఈ కాలంలో మీరు అక్కడికి వెళ్ళారా లేదా లేదా అదొకటే ముఖ్యం కాదు. వెళ్తే కూడా ఒక రోజులో ఎన్ని ఎన్ని చోట్లకి వెళ్ళగలుగుతాం మనం. కాబట్టి ఈ పద్ధతిలో మనం ఎక్కువగా సమాచారం లేకపోతే వాళ్ళ స్పందనలు మనం తెలుసుకోగలుగుతాం. ఇందులో నేను ఏం తెలుసుకున్నాను అన్నది మీకు నేను ఒక రెండు వీడియోల్లో చెప్తాను క్లుప్తంగా. ఇది మటుకు సంతోషం తెలపడానికి ఇదే నేను పెట్టుకున్న ప్రయత్నం. ఈ ఎన్నికల్లో అటో ఇటో మొగ్గడం కాకుండా అబ్జెక్టివ్గా ఉన్న పరిస్థితిని ఎలా చెప్పాలి, దేశంలో పరిస్థితిని ఎలా చెప్పాలి అనేది కూడా చాలా ఇప్పటికి కూడా చాలా కోణాలు ఉన్నాయి. వాటిని రాజకీయ పక్షాలు, ఆయా మీడియాలు వాటి వాటి కోణాల వల్ల పూర్తిగా చెప్పడం లేదు. మాట్లాడినప్పుడు పంచుకుంటున్నారు కానీ ఇతరప్పుడు. కాబట్టి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది కదా, ఇదేదో వేరే ఉద్దేశంతో కాదు, మనం పంచుకుందాం, వినాలి ఎవరేమన్నారు, ఏం చెప్పారు, దాంట్లో ఈ గొంతు ఎందుకు మారింది, ఎవరి గొంతు పెరిగింది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే, అర్థం చేసుకుంటే మనం ఒక అంచనాకు రాగలుగుతాం. ఖచ్చితమైన అంచనా అంటారా, అది ఆ వాళ్ళ కార్యాలయంలోనూ లేదు, సర్వే సంస్థల్లో కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఒక ఫైవ్ పర్సెంట్ మార్జిన్ ఇలా పెడుతూ ఉంటారు కదా. కాబట్టి అదేదో నిజమైతే చాలా ఘనత, తప్పిపోతే అదేదో చాలా లోపం అనుకోవాల్సిన అవసరం లేదు. కావాల్సింది క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్, విశ్వసనీయమైన, ఇంకో విధంగా చెప్పాలంటే సొంత ఆసక్తి, సొంత ప్రయోజనాలు లేని. సొంత ప్రయోజనాలు అంటే అనేక రకాలు కదా. ఇప్పుడు వ్యాపార పరంగా ఆ క్షణంలో వ్యూయర్స్ను ఆకట్టుకోవడానికి కొన్ని చెప్పాలి, ఒక పార్టీ వాళ్ళ కోసం ఒకటి, ఇంకో పార్టీ వాళ్ళ కోసం ఇంకొకటి. ఏది ఒక పార్టీ తరఫున ఉన్న వాళ్ళు వాళ్ళది వాళ్ళే చెప్తారు, ఏ సమస్య ఉండదు. కానీ అందరినీ ఆకట్టుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళ తరఫున వీళ్ళ తరఫున చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు, ఇద్దరిని కూడా ఆకట్టుకోవాలని. నాకైతే ఆ సమస్య లేదు. అందరూ మాట్లాడతారు, చెప్తారు, వాటి సారాంశము లేకపోతే వాటి విషయాలు చెప్తాను నేను. ఇది కూడా నేను పాజిటివ్గా చెప్తున్నా. ఇంకా తిట్టే వాళ్లకు ఇప్పుడు వాళ్ళకేం సమాధానం చెప్పను, చాలా సమయం అయిపోయింది. ఇంకా ఎన్నికల ముందు అయితే ఏమైనా చెప్పలేము, కానీ పోలింగ్ అయిపోయాక కూడా వాళ్ళకి సమాధానం చెప్పడం ఎందుకు. కానీ నేను చేసిన సంభాషణలో నాకు ఆశ్చర్యకరమైన ఆసక్తికరమైన విషయాలు అయితే తెలిసి అవి మీతో పంచుకుంటాను. ఇప్పటికైతే ఒకటి రెండు చిన్న సంక్షిప్త సంభాషణలు మాత్రం చేద్దాం. ధన్యవాదాలు వీటిని ట్రెండింగ్లో ఉంచిన వాళ్లకు, దీన్ని వీటిని చేయడంలో నాతో పాలు పంచుకున్న మిత్రులకు.